మీకు కేవలం 20 రూపాయలతో 2 లక్షల వరకు యాక్సిడెంటల్ కవరేజ్ వస్తుంది. చాలా మంది డబ్బున్నోళ్ళు helth insurance, life insurance తీసుకుంటారు. కానీ డబ్బు లేని వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు మంత్లీ మంత్లీ ప్రీమియం కట్టలేరు కదా. వేలకు వేల ప్రీమియమ్స్ ఉంటుంది. ఒక్కొక్క ఇన్సూరెన్స్ తీసుకోవాలంటే కనీసం వేలల్లో కట్టాలి. కానీ డబ్బు లేని వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు ఎవరైతే స్విగ్గీ, జొమాటో ఇంకా ఎక్కువ ప్రయాణించేవారు, బండి కానీ కారు కానీ, వీళ్ళకి ఈ యొక్క స్కీమ్ అనేది చాలా ఇంపార్టెంట్. దాని గురించి తెలుసుకునే ముందు నా పేజీని తప్పకుండా ఫాలో చేయండి, లైక్. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి షేర్ చేయండి. ఇక టాపిక్లోకి వచ్చేస్తే, 20 రూపాయలు కడితే 2 లక్షల ఇన్సూరెన్స్ అనేది ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకం కింద సంవత్సరానికి 20 రూపాయలు కడితే మీకు 2 లక్షల వరకు, యాక్సిడెంట్ అయ్యి చనిపోతే మీ ఫ్యామిలీకి 2 లక్షల వరకు ఇన్సూరెన్స్ వస్తుంది. ఒకవేళ లైఫ్ టైం డిజబిలిటీ అంటే కాలు కానీ చేయి కానీ ఒకవేళ లైఫ్ టైం డిజబిలిటీ కనుక అయ్యారనుకో, అయినా 2 లక్షలు వస్తుంది. లేదు హాస్పిటలైజ్డ్ అయితే 1,00,000 రూపాయల వరకు వస్తుంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఎవరైతే ఎక్కువ ప్రయాణం చేసేవారు ఉంటారో, బైక్ నడిపేవారు కావచ్చు, కారు నడిపేవారు కావచ్చు, ఈ డెలివరీ బాయ్స్, వీళ్ళందరూ ఈ యొక్క ఇన్సూరెన్స్ అనేది కంపల్సరిగా తీసుకోండి. ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళకు 2 లక్షలు అనేది, ఒకవేళ హాస్పిటలైజ్డ్ అయినా వాళ్ళకు 1 లక్ష 2 లక్షలు అనేది చాలా పెద్ద అమౌంట్. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకొని ఈ యొక్క ఇన్సూరెన్స్ మీ దగ్గరలోని ఏ బ్యాంక్ వెళ్ళినా ఈ ఇన్సూరెన్స్ గురించి అడగండి. ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకం అని అంటే వాళ్ళు చెప్తారు. మీకు ఏ బ్యాంక్లో అయితే మీకు ఖాతా ఉందో అక్కడికి వెళ్ళి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వీలైనంత తొందరగా ఈ యొక్క ఇన్సూరెన్స్ అనేది తీసుకోండి. తప్పకుండా మర్చిపోకండి. ఇది నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేయండి.